హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో ఆ టైమింగ్ అనేది మీకు తెలుస్తుందండి. సో ఆషాఢ మాసం కంప్లీట్ అయిపోయింది. ఇవాళ నుంచి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయిందండి, పెళ్ళిళ్ళ సీజన్. ఎందుకంటే ఆషాఢ మాసం కాబట్టి మనం కూడా కొంచెం ఈ marriage గురించి పక్కన పెట్టేసాము, ఏదో చిన్న చిన్నవి చూసుకుంటూ ఉన్నాము. సో రేపటి నుంచి పెళ్లి సంబంధాలు చూడబడుతున్నాయి. ఓకే, మోస్ట్లీ మొదటి పెళ్ళి, రెండో పెళ్ళి అనేటివి మనం చూస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు మీ ప్రొఫైల్స్ అండ్ బయోడేటా డీటెయిల్స్ మాకు వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన నా నెంబర్, వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఓకే, ఈరోజు ప్రొఫైల్లోకి వస్తే మేడం గారి పేరు లక్ష్మి అండి. వయసు నలభై రెండు సంవత్సరాలు. మేడం గారు వైజాగ్లో ఉంటారు. నలభై రెండు సంవత్సరాలు మేడం గారు వైజాగ్లో ఉంటారు. అయితే మేడం గారు వైజాగ్లో అంటే ఫ్యామిలీ కలిసి ఉంటున్నారు. అయితే మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలండి. మేడం గారికి లివింగ్ రిలేషన్ కావాలి. యాభై సంవత్సరాల లోపు వయసు ఉన్న ఎవరైనా లివింగ్ రిలేషన్లో ఉండి మేడం గారిని బాగా చూసుకోవాలి, మేడం గారికి సహాయం చేయాలి. ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కానీ, బిజినెస్ వాళ్ళు కానీ మేడం గారికి కొంచెం మనీ పరంగా హెల్ప్ చేసేవాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మేడం గారికి హెల్ప్ చేసేవాళ్ళు, అట్లా ఎవరన్నా ఉంటే మనల్ని సంప్రదించండి. స్క్రీన్ పైన మేడం గారి ఫోటో పెడుతున్నాను. ఈ లివింగ్ రిలేషన్ కావాలి అంటే మేడం గారితో మీ డీటెయిల్స్ నాకు పంపించండి, ఫొటోస్ పంపించండి. మేడం గారు వైజాగ్లో ఉంటారు, వైజాగ్ లోకల్లో ఉంటారు. శ్రీకాకుళం కానీ లేదా వైజాగ్ చుట్టుపక్కల ఏరియా ఎవరైనా అండి, క్యాస్ట్ ఫీలింగ్ లేదు, any caste, job holders, private job కానీ గవర్నమెంట్ జాబ్ కానీ బిజినెస్ పర్పస్ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే మేడం గారికి కొంచెం హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి. నేను మేడం గారికి పంపించేసి మేడం అభిప్రాయం అభిప్రాయం కనుక్కొని మీకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకే, అది కూడా కేవలం లివింగ్ రిలేషన్ అండి, లివింగ్ రిలేషన్. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నన్ను సంప్రదించండి. మీ ఫొటోస్ అండ్ బయోడేటా డీటెయిల్స్ నాకు పంపించండి. Thank you అండి. Thank you for watching P R K entertainment YouTube channel. నేను గత వన్ వీక్ నుంచి కొంచెం బిజీగా ఉండి చాలామందికి రెస్పాండ్ కాలేకపోయినాను. ఎందుకంటే వైజాగ్లోనే క్యాంపు, వైజాగ్ వెళ్ళాను. మోస్ట్లీ అంటే మనము ఫీజు పంపించారు కదండి, చాలామంది మనకు ఫీజు పంపించారు. ఆ ఫీజు రిటర్న్ వేసే ప్రాసెస్లో ఇంకా కొంతమంది పెండింగ్ పడిపోయినారు. అది నేను లిస్టు ఈరోజు మార్నింగ్ చూసుకున్నాను. ఆ లిస్టు ప్రకారము పేమెంట్ మనం రిటర్న్ చేస్తాము. అది కూడా సోమవారము. ఎవరెవరికైతే పెండింగ్ ఉందో పెండింగ్ ఉందో అంటే ప్రీవియస్గా మనకు ఒక నెల క్రితం ఫీజు పే చేసిన వాళ్ళు ఎవరెవరికైతే పెండింగ్ ఉందో ఆ పేమెంటు సోమవారం రోజున మనం రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు దాని గురించి. First marriage and second marriage మనము చూస్తున్నామండి, మొదటి పెళ్ళి రెండో పెళ్ళి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు P R K entertainment YouTube channel చూసి మన స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబరు, మీ డీటెయిల్స్ నాకు పంపించండి. డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. నేను మోస్ట్లీ రాయలసీమ సరే పరిసర ప్రాంతాల్లో ఉంటాను. అంటే ఎప్పుడు ఎక్కడ ఉంటానని నేను చెప్పలేనండి. ఎందుకంటే మనం మోస్ట్లీ ట్రావెలింగ్లో ఉంటాము, జర్నీలో ఉంటాము. ఇదే పెళ్లి సంబంధాల పని పైన పెళ్లి సంబంధాల పని మీద ఎక్కువ తిరుగుతూ ఉంటామండి. కాబట్టి ఎక్కడ ఉంటాననేది నేను చెప్పలేను. మీరు నన్ను కాంటాక్ట్ డైరెక్ట్గా కాంటాక్ట్ కావాల్సిన వాళ్ళు ఒక టూ త్రీ డేస్ ముందు నాకు ఫోన్ చేస్తే నేను పలానా లొకేషన్లో ఉంటానని చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది మాత్రం నేను పెట్టిన స్క్రీన్ పైన పెట్టిన మేడం గారు లక్ష్మి గారు వైజాగ్లో ఉంటారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఎవరైనా ఈ ప్రొఫైల్ చూసిన వాళ్ళు మన సబ్స్క్రైబర్లు కానీ ఏ ఇతర కొత్త వాళ్ళు కానీ మన ఛానల్ ఫాలో చేసేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఉంటే మనల్ని సంప్రదించవచ్చు. నా వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి, లేదా డైరెక్ట్గా నా ఫోన్ ఫోన్ ద్వారా మన కాంటాక్ట్ కావచ్చండి. ఓకే, Thank you thank you for watching P R K entertainment YouTube channel అండి. Please subscribe. And మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. Thank you అండి. మన సబ్స్క్రైబర్లకందరికీ నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఇప్పుడు బయట marriage bureau వాళ్ళు చాలామంది ఉన్నారండి. లీగల్గా కానీ ఇందులో లీగల్గా ఉంటారు, ఇల్లీగల్గా ఉంటారు. ఏంటంటే వాళ్ళు కొంతమంది ఫీజు కట్టించుకొని నెంబర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ తర్వాత రెస్పాండ్ కాని వాళ్ళు కూడా ఉంటారు. మోస్ట్లీ సెల్ స్విచ్ ఆఫ్ చేసుకోవడము ఇట్లా చాలామంది ఉన్నారు. నేను ఎందుకు మోసపోకుండా మీరు అన్ని విషయాలు కనుక్కొని నమ్మకం ఉంటేనే ఫీజు కట్టండి, లేదా వద్దు అని చెప్పేస్తా ఎవరికైనా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కష్టపడి సంపాదించుకునే వాళ్ళే అండి. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి సంపాదించేసుకునే వాళ్ళే. నేను కొంతమంది ఉంటారు చాలా పేదవాళ్ళు, సార్ మేము ఇది ఫీజు కట్టలేము, ఇది నా పరిస్థితి అన్నప్పుడు ఆల్రెడీ నేను నేనైతే అండి ఒక ఇద్దరికి మాత్రము వితౌట్ ఫీజు, అంటే ఎటువంటి ఫీజు లేకుండా ఇద్దరికి మాత్రం, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి నేను చూశాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళని చూశాను. అందుకు వితౌట్ ఫీజు, ఎటువంటి ఫీజు కట్టించుకోకుండా వాళ్ళకు ఒక పేద కుటుంబంలో ఉన్న అమ్మాయిలను పెళ్ళి జరిపించడం జరిగింది. నేను ఎటువంటి ఫీజు తీసుకోలేదు. తర్వాత ఒకవేళ మనం ఫీజు తీసుకున్నా కానీ కొంతమంది ఫీజు కట్టిన తర్వాత నేను ఆ ఫీజు కట్టించుకునేది వాళ్ళకే ఖర్చు చేస్తానండి. ఎందుకంటే వాళ్ళ కోసం ఎక్కడైతే మనం తిరుగుతామో ఈ ట్రావెలింగ్ కానీ దానికి దీనికి నేను వాళ్ళకే ఖర్చు పెడతాను. ప్లస్ ఇంకొకటి, చాలామంది ఏమంటారంటే ఇది సొంత పనులకు వాడుకుంటారు ఈ డబ్బు అనేది అని అనుకుంటారు. అంటే మీరు అనుకోవడంలో తప్పులేదు. కొంతమంది ఏం చేస్తారంటే marriage bureau వాళ్ళు చాలామంది అండి, ఇప్పుడు నాకే చాలామంది డబ్బు కట్టించుకొని మోసపోయారు చేశారు. అంటే నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టడం, బిజీలో పెట్టడము అట్లా. మనం ఎందుకు అట్లా చేయలేదు అంటే మన మీద నమ్మకంతో ఫీజు కడతారు. ఒకవేళ మనము వాళ్ళకు తగ్గ ప్రపోజల్స్ మనం చూడలేదంటే ఆ ఫీజు ఎందుకు రిటర్న్ ఇస్తామంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు కాబట్టి వాళ్ళు కట్టే నాలుగు వేల రూపాయల ఫీజులో మనం ఐదు వందల రూపాయలు పట్టుకొని మిగతా మూడు వేల ఐదు వందల రూపాయలు వెంటనే మనం చెప్పిన టయానికి ఐదు రోజులకు కానీ పది రోజులకు కానీ ఆ పది రోజుల లోపు మనం చూడలేదు అంటే వెంటనే ఐదు వందల రూపాయలు పట్టుకొని మిగతా మూడు వేల ఐదు వందల రూపాయలు వెంటనే వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ సంబంధం సెట్ అయితే సెట్ అయితే మాత్రము వాళ్లకు తగ్గ మనం కమిషన్ అనేది తీసుకుంటాము. ఇది ఎక్కడైనా జరిగేది. చాలామంది marriage bureau వాళ్ళు, అంటే ఒక marriage bureau వ్యక్తిగా కాకుండా PRK entertainment YouTube channel పర్సన్గా మాట్లాడుతున్నా. నేనే కొంతమంది marriage bureau వాళ్ళకు కాల్ చేశాను, హైదరాబాదు, విజయవాడ. వాళ్ళు ఎట్లంటే డిమాండ్ రెండు లక్షలు కావాలి, మూడు లక్షలు కావాలా, అట్లా ఎప్పుడైతే డిమాండ్ చేస్తారో ప్రతి ఒక్కరికి కూడా marriage bureau వాళ్ళ మీద నమ్మకం అనేది పోతుంది. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము మా దగ్గర మొత్తం marriage bureau వాళ్ళు నలుగురు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, వీళ్ళకి కూడా కమిషన్లు ఇవ్వాలా అని. అంటే ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, వాళ్ళు ఎన్ని ఎంతమంది ఉన్నా కానీ ఒక సగటు ఒక సర్వసాధారణ మనిషి, ఒక పెళ్లి చేసుకోవడానికి చేసుకునే వ్యక్తి, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి పెళ్లి చేసుకోవాలంటే అతనికి ఎంత స్తోమత ఉందో అంత మాత్రమే ఇవ్వగలరు. నలుగురు ఐదు మంది అంటే పది లక్షలు ఇవ్వలేరు కదా, అలానే ఐదు లక్షలు ఇవ్వలేరు కదా. మహా అయితే లక్ష లక్ష యాభై వేల రూపాయలు కట్టించుకోవాల్సింది ఎవరైనా, లక్ష లక్ష యాభై వేల రూపాయలు. అంతకు మించి ఏ marriage bureau వాళ్ళకు కూడా పెళ్ళి చేస్తే, పెళ్లి సంబంధం సెట్ చేస్తే మీరు డబ్బు కట్టద్దు. అంతకు మించి లక్ష లేదా లక్ష యాభై వేల రూపాయలు, లక్ష అండి మామూలుగా లక్ష యాభై వేలు కూడా కాదు, లక్ష రూపాయలే. లక్ష రూపాయల కన్నా ఏ marriage bureau వాళ్ళు డిమాండ్ చేసినా కానీ మీరు డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి అయినా సరే, ఎవరైనా సరే ఒక లక్ష రూపాయల దాకా మీరు డిమాండ్ చేయొచ్చు marriage bureau వాళ్ళు. అటువంటిది రెండు లక్షలు కావాలా, మూడు లక్షలు కావాలా, మేము నలుగురు ఉన్నాము, ఐదు మంది ఉన్నాము, మధ్యలో ఈ బ్రోకర్స్ చాలా మంది ఉన్నారు అని ఎప్పుడైతే ఆ క్లయింట్స్ కస్టమర్ని ఇబ్బంది పెడతారో, ఈ కస్టమర్ పోయి పలానా marriage bureau వాళ్ళు ఇట్లా డబ్బులు డిమాండ్ చేస్తారు, వాళ్ళని కాంటాక్ట్ కావద్దు అంటే మన marriage బ్యూరోకున్న విలువ, పరువు, ప్రతిష్ట, నేమ్, గుడ్ will మొత్తం పోతుంది. కాబట్టి ఇప్పుడు డబ్బు సంపాదించుకోవాలనుకుంటే ఎలాగైనా సంపాదించేసుకోవచ్చు. నీతి నిజాయితీగా సంపాదించుకోవాలనుకున్నప్పుడు marriage bureau మీద లక్ష రూపాయలు లేదా లక్ష యాభై వేల రూపాయలు అంతే, అంతకు మించి ఎక్కువ ఏ marriage bureau వాళ్ళు కూడా డిమాండ్ చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి marriage bureau వాళ్ళు.
పెళ్ళి చేసి సెట్ చేస్తే లక్ష రూపాయలు లేదా లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే ప్రతి ఒక్కరు తీసుకోండి. దయచేసి నేను రిక్వెస్ట్ చెప్తున్నా, అంతకుమించి ఎక్కువ పోవద్దు. లేదు ఎన్ఆర్ఐ సంబంధాలు, high package software high package ఉన్న సంబంధాలు, ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం ఎట్లా ఎవరిని అడగాల ఎవరిని అడగకూడదు అనేది ఆల్రెడీ తెలుస్తుంది. కొంతమంది కోటి రూపాయలు కట్నం ఇచ్చి చాలా హై ప్రొఫైల్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర మీరు డిమాండ్ చేసిన ఒక అర్థం ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో రాయలసీమ కానీ, ఆంధ్ర కానీ, తెలంగాణ కానీ పెళ్ళి సంబంధాల కోసం ఫోన్లు చేసి చాలామంది పల్లెటూరు వాళ్ళండి, చాలామంది పల్లెటూరు వాళ్ళు. వాళ్ళకంటే కొంతమంది లేట్ మ్యారేజ్ కావచ్చు, కొంతమంది పెళ్లి సంబంధాలు ఇప్పుడే అప్పుడప్పుడే పెళ్లి సంబంధాలు వెతుక్కునే వాళ్ళు కావచ్చు, కొన్ని ఆర్థికంగా ఇబ్బంది పడి పెళ్ళి చేసుకోని చేసుకోని వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళు ఎందుకు మనల్ని అప్రోచ్ అవుతారు? ఏదో కాస్త కోస్త నమ్మకం ఉంది, ఫీజు విషయంలో తగ్గించుకుంటారు, కంపల్సరీగా చేస్తారు అని మనల్ని అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ అవసరాన్ని మనం ఆసరాగా తీసుకోకూడదు. దయచేసి చెప్తున్నా, వాళ్ళ అవసరాన్ని మనం ఆసరాగా తీసుకోకూడదు. మీకు చేతనైనా చేయండి, లేదా ఇంత డబ్బు అయితే మేము చేస్తాము, లేదంటే చేయమండి అని చెప్పేసేయండి. కొంతమంది ఫీజు కట్టించుకొని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. ఒక లక్ష రూపాయల దాకా కట్టించేసి ఫస్ట్ అడ్వాన్స్ కట్టండి లక్ష రూపాయలు, ఆ తర్వాత ఆ కట్ డబ్బు ఎప్పుడైతే ఇలా చేతిలో పడుతుందో అప్పుడు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారు. అది కూడా తప్పు, అట్లా చేయొద్దు. ఎందుకంటే ఈ క్షణం నుంచి ప్రతి ఒక్క marriage bureau వాళ్ళని నేను కాంటాక్ట్ అవుతానండి. ప్రతి ఒక్క marriage bureau వాళ్ళను నేను కాంటాక్ట్ అవుతాను, పర్సనల్గా కలుస్తాను తెలిసి. ఎందుకంటే లిస్టు చేసుకుని తయారు చేసుకున్నానండి. ఆంధ్ర, రాయలసీమ, నేను ఇంకా తెలంగాణ వరకు వెళ్ళలేదు, తెలంగాణ వరకు నేను వెళ్ళలేదు. ఆంధ్ర, రాయలసీమ చూ ఆ marriage bureau వాళ్ళ లిస్టు నేను తయారు చేశాను. వాళ్ళని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరిని కూడా పర్సనల్గా కాంటాక్ట్ అవుతానండి. పర్సనల్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో నేను మాట్లాడడం జరుగుతుంది. ఆ ఫీజు విషయాలు, కమిషన్ విషయాలు మాట్లాడి తగ్గించే మార్గం నేను చూస్తానండి. Thank you thank you for watching P R K entertainment YouTube channel.